ఒకటో తరగతిలో ప్రవేశం. ప్రభుత్వ పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రారంభించాం. ముఖ్యంగా తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సులు చేసింది. దేశంలో అధిక రాష్ట్రాల్లో 6 ఏళ్లు నిబంధన అయితే అమలు అనమాట. ప్రభుత్వ పాఠశాలలో ఒకటో తరగతిలో ప్రవేశించాలంటే చిన్నారుల వయసు 6 సంవత్సరాలు నిండటం తప్పనిసరి. అదే సమయంలో ప్రభుత్వ పాఠశాల నర్సరీ విద్యను ప్రారంభించాలని తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించిందనమాట. ప్రస్తుతం 5 ఏళ్ళు నిండితే ఒకటో తరగతి చేరవచ్చు, దాన్ని 6 ఏళ్లకు మార్చాలని సూచించింది. దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల్లో మాత్రమే నిబంధన 5 ఏళ్ల నిబంధన ఉందని, మిగిలిన రాష్ట్రాల్లో 6 ఏళ్ళు నిండితేనే ఒకటో తరగతిలో ప్రవేశాలు అయితే నిబంధనలు ఉన్నాయని చెప్పేసి అన్నారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే రాష్ట్రంలో 6 ఏళ్ల నిబంధన అమలు చేయడంతో పాటు అదే సమయంలో ప్రభుత్వ పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలు కూడా ప్రవేశపెట్టాలని చెప్పారు. ప్రీ ప్రైమరీ లేకపోవడంతో ప్రైవేట్ వైపు అయితే వెళ్తున్నారు అందరూ అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇక దేశంలో 5 ఏళ్లకు ప్రవేశం కల్పిస్తున్న రాష్ట్రాలేమో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అరుణాచల్ ప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, ఒడిశా, గోవా. మిగిలిన రాష్ట్రాల్లో 6 ఏళ్ల నిబంధన అయితే అమల్లో అయితే ఉందన్నమాట. సో వీటిలో ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మాత్రం 5 ఏళ్ళు నిండితే సరే జాయిన్ చేసుకుంటున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఇప్పుడు 6 ఏళ్ళు మొత్తం నిండిపోవాలి. అంటే 6 సంవత్సరాలు మొత్తం నిండిపోయి 7వ సంవత్సరాలు అడుగు పెడితేనే ఫస్ట్ క్లాస్కి అయితే తీసుకోవాలన్నమాట. లేకపోతే తీసుకోవడానికి అయితే అవ్వదు. సో ఇది మనకి తాజా సమాచారం తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.